నిజంగానండి, బైబిల్ అంతట్లో ఓ మంచి ప్రార్థనా పరురాలు ఎవరు అని మనం చూస్తే అన్నమ్మ గారే. తనకంట 12 ఏళ్లకు కన్యాత్వం తను పొందుకుంది. అప్పటి నుండి తనకు వివాహమై 7 సంవత్సరాలు భర్తతో గడిపింది. 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి మందిరములో ఉండి 103 సంవత్సరాల వయస్సులోనంట అన్నమ్మ తల్లి ఉపవాసం ఉండి కన్నీటి ప్రార్థన చేసిందంట. మందిరాన్ని విడిచిపెట్టలేదంట. Praise the Lord, praise the Lord. నిజంగా ఎంత గొప్ప ప్రార్థన ఆత్మ కలిగిన తల్లి అండి అన్నమ్మ గారు. ఈ కాలంలో 19 సంవత్సరాలప్పుడు విధవరాలైన ఏ యవ్వన బిడ్డైనా నేను మందిరములోనే ఉంటాను అని తీర్మానించుకునేవారు ఈ దినాల్లో మనకు కనిపిస్తారా? పొర్రపాటున వక్ర మార్గాల్లో వెళ్ళిపోయి దేవుడు ఇష్టపడని కార్యాలు చేస్తూ అక్రమంగా బ్రతికే యవ్వన విధవరాండ్రుగా ఉంటారు. కానీ ఆ తల్లిని చూస్తే ఓ మంచి భక్తి పరురాలు. అంత మంచి వాక్య బోధ ఆ దినాల్లో ఆ తల్లికి అందకపోయినా తను చిన్న వయసులో విధవరాలుగా మారినప్పటి నుండి దేవుని మందిరంలోనే నేను ఉంటాను, రెండవ వివాహము నేను చేసుకోను, ఇంకా నాకు జీవితం అవసరం లేదు, ఒక జీవితం దేవుడు నాకు ఇచ్చాడు, అది చిన్నతనములోనే ముగించబడింది, ఇంకా మిగిలిన శేష జీవితం అంతా నా దేవుని కొరకే నేను బ్రతుకుతానన్న ఆ గొప్ప తీర్మానం చేసుకున్న ఒక మంచి యవ్వనురాలు అన్నమ్మ. ఆ అన్నమ్మ పేరు బైబిల్లో వ్రాయడానికి ఆ బిడ్డలో ఉన్న త్యాగ జీవితం. ఆ యవ్వన కాలంలో 84 సంవత్సరాలు మందిరములో నుండి ఉపవాసము ప్రార్థన మరొకటి తను చేయలేదంట. 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి దేవుని మందిరాన్ని అంటిపెట్టుకుని ప్రార్థించగలిగింది అని అంటే తనలో ఎంత ప్రార్థన వాంఛ ఉందో కదా, ఎంత ప్రార్థన తృష్ణ కలిగిందో కదా. ఇంట్లో ఉన్న వారికి దేవుడు ఎంతో సమయాన్ని ఇచ్చాడు కదా, అనుకూలతను ఇచ్చాడు కదా. మనం తీర్మానం చేసుకుందాం, దేవా ఇదిగో ఒక గంట మందిరానికి వచ్చి నేను ప్రార్థన చేస్తానయ్యా అని. ఉపవాస జీవితము కలిగిన అన్నమ్మ ఒక లోక రక్షకుని గూర్చి ప్రార్థన చేసిందంట. Praise the Lord. ఈరోజు మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి?